ప్రైజ్ లార్డ్ పిల్లలారా, దేవుని నామంలో మీ అందరికీ నా యొక్క శుభాభివందనాలు. బాగున్నారు కదా? ఈరోజు మన దేవుని మాట: పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను. ఆశ్చర్యమైన కార్యాలు జరిగించేవాడు, మహత్కార్యాలు జరిగించే దేవుడు నైనా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఉన్నవాడవు అనువాడవు డాడీ, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినము నీ మాటకై నీకు స్తోత్రాలు. మాకు ఏది ఉపదేశం చేయనన్నావో ఆ యొక్క గొప్ప మాటను బట్టి మేమందరం కూడా మా హృదయాన్ని తట్టుకు తిప్పుకొని నీవిచ్చే బోధ కొరకు నువ్వు నేర్పించేనైనా గొప్ప మాటను బట్టి నేర్చుకొని నీ మార్గంలో నడిపించబడినట్లుగా నీ కృపకై స్తోత్రాలు చెల్లిస్తూ కొద్ది ప్రార్థన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అద్దరి చేరి సంతోషించుచున్న పరిశుద్ధులు ఎంతో మంది నా కొరకెదురు చూచుచున్నారు. అద్దరి చేరి సంతోషించుచున్న పరిశుద్ధులు ఎంతో మంది నా కొరకెదురు చూచుచున్నారు. ఏనాడు మేఘంపై వస్తువు విశ్రామ దేశం చేర్చుటకు, ఏనాడు మేఘంపై వస్తువు విశ్రామ దేశం చేర్చుటకు, నాయక జీవిత యాత్ర కాలం ఇంకా ఎంత కాలము, రమ్ము రమ్ము దేవా నీవు అతి వేగముగా. నాయక జీవిత యాత్ర కాలం ఇంకా ఎంత కాలము, రమ్ము రమ్ము దేవా నీవు అతి వేగముగా. వద్దే వద్దు లౌకిక భోగం ఆయుష్కాలమంతయు, నాయక ఆశ క్రీస్తు యొక్క రాకడ మాత్రమే. వద్దే వద్దు లౌకిక భోగం ఆయుష్కాలమంతయు, నాయక ఆశ క్రీస్తు యొక్క రాకడ మాత్రమే. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, దేవుని మాట ఈరోజు మరి కీర్తనల గ్రంథము 144వ అధ్యాయంలో మరి కీర్తనకారుడు రచించిన గొప్ప మాట. మరి ఆయన ఎంత చక్కగా మరి ఈ యొక్క కీర్తన రచించాడనంటే, మరి దేవుని యందు భయభక్తులు కలిగిన వారి పట్ల ఆయన కృప ఎంత అధికంగా ఉంటుంది అనేది, మరి ఆ కుటుంబము మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుని పని కొరకు మరి దేవుడు ఎంతగా వారిని ప్రేరేపిస్తాడు, మరి ఎంతగా వారితో ఉండి నడిపిస్తాడు అనేది గొప్పగా రచించిన కీర్తన. ఆ కుటుంబంలో దేవుడు చేసిన కార్యాన్ని బట్టి మరి ఇక్కడ కీర్తనకారుడు రచించాడు. 144వ కీర్తన. మరి ఇక్కడ ఎన్నో వచనం అంటే 12వ వచనంలో, మా కుమారులు తమ యవన కాలమందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మా కుమార్తెలు నగరునకై చెక్కిన మూల కంబముల వలె ఉన్నారు. మరి ఇక్కడ దావీదు మహారాజు చెప్తున్న మాట, మా కుమారులు తన యవన కాలం మందు ఎదిగిన మొక్కల వలె ఉన్నారు, మరి మా కుమార్తెలు నగరుకై చెక్కబడిన మూల కంబముల వలె ఉన్నారు. చూసారా పిల్లారా, ఇది ఎవరి గురించి దావీదు మహారాజు చెప్తున్నానంటే, మరి తన సహోదరి కుమారులైన మరి యోవాబు గురించి, మరి సెరూయా కుమారులు, మరి అశాహేలు, మరి అమాషై, యోవాబులు ముగ్గురు కూడా అన్నదమ్ములుగా ఉన్నారు. సెరూయా కుమారులు వీళ్ళు తన అక్క కుమారులు అన్నమాట, కుమారులు. అయితే తన అక్క గురించి కూడా ఈయన ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఎందుకంటే ఆ దావీదు మహారాజుని ఆశీర్వదించిన తర్వాత సమూయేలు వచ్చి తన తైలపు బుడ్డితో తనను ఆశీర్వదించి ఈయనను అభిషేకించి మరి ఈయన దేవుని ఏర్పరచుకుంటున్నాడని చెప్పి వెళ్ళిపోయిన తర్వాత తన అక్కలు చూసి మరి అందులో ఒక అక్క సెరూయా ఆమె పేరు, తన కుమారులంట, ఈయన నా తమ్ముడిని దేవుడు ఎన్నుకున్నాడు, నా దేవుని చేత నా తమ్ముడు మరి ఏర్పరచబడిన వాడు కనుక మీరు తన కుమారులు ముగ్గురిని కూడా తన మేనమామ కొరకు దావీదు రాజు కొరకు ఆమె పెంచిందంట పిల్లరా. ఎందుకనంటే తన తమ్ముడు దేవుని చేత ఆశీర్వదించబడిన వాడని మరి ఆ సహోదరి గుర్తించింది. తన ముగ్గురు కుమారులు యవ్వన కాలంలో తన ముగ్గురు కుమారుని తన తమ్ముడు కొరకు కాపలిదారులుగా పెంచింది. తను రాజుగా అభిషేకించబడ్డాడు దావీదు మహారాజు. కుమారుని ఏం చేస్తుందంటే తన తమ్ముడి దగ్గర ఉండాలి, తన తమ్ముడికి కాపలదారులు అంటే మరి సైనికుల వలె తనను కాపాడేవారుగా, మంచి బలశూరులుగా, మరి యుద్ధశూరులుగా తన అక్క మరి సెరూయా పెంచిందంట. తన అక్క తన తమ్ముడు కొరకు ఎంత త్యాగం చేస్తున్నది అనేది ఇక్కడ ఆయన మాట్లాడుతున్నాడు. మా కుమార్తెలు నగరముకు మా యొక్క కుమారులు తమ యవ్వన కాలం మంది ఎదిగిన మొక్కల వలె ఉన్నారు. మా కుమార్తెలు నగరుకి చెక్కిన మూల కంబములను మూలంగా నిలబడిపోయిందండి తన అక్క సెరూయా. సెరూయా యొక్క కుమారులు తన తమ్ముడు కొరకు ఎంత ఇదిగా పెంచిందంటే మరి తన జీవితం కోసం చూసుకోలేదు, తన కుమారుల జీవితం ఏమైపోతుందో చూసుకోలేదు. మీరు ఎలాగైనా కూడా నా తమ్ముడు దేవుని చేతిలో ఉన్నాడు కనుక మీరు ఆయన కొరకు మీరు ఏ ప్రాణానికి తెగించి కూడా తనను కాపాడడానికి మీరు గొప్ప యుద్ధశూరులాగా ఉండాలని తన పెంచిందంటండి. అలాగే ఈ రోజుల్లో మరి ఐక్యత కలిగి ఉండాలని, దేవుడు ప్రేమ కలిగి ఉండాలని మనకు నేర్పిస్తున్నప్పుడు మనం నేర్చుకుంటలేదు. కానీ ఇక్కడ దావీదు కుమారుడు అందుకే చక్కగా కీర్తన గ్రంథంలో ఒక మరి కీర్తన రాశాడు తన సహోదరి గురించి, సెరూయా గురించి, సెరూయా కుమారుల గురించి ఇక్కడ రాయబడింది. మా కుమారులు అంటే సెరూయా కుమారులు, మరి మా కుమార్తెలు అంటే అక్కన గురించి రాశాడండి, అక్క గురించి రాశాడు ఇక్కడ. మరి ఎంత ఆ ప్రేమ కలిగి ఉన్నది తన అక్క తన తమ్ముడు పట్ల. తన అన్నదమ్ములందరూ కూడా ఆయనని ఒక మూలకు పెట్టారు, కానీ అక్కలు చాలా ప్రేమించారంట. తన అక్క కుమారులు కూడా తన తమ్ముడు కొరకు త్యాగం చేసేసి తమ్ముడు కోసమే పెంచారంట. ఎంత గొప్ప విషయం కదా. ఈ రోజుల్లో అలా ఉంటున్నారా పిల్లరా? అస్సలు ఎక్కడ కూడా అలాంటి ప్రేమ మనకి కనపడతలేదు. కానీ దేవుడు అలా కోరుకుంటలేదు కదా. ఆయన ఏం కోరుకుంటున్నాడు ఆయన? మరి అలాగే ఇంకొక మనం మాట చూసుకుందాము. 125:1.
కీర్తన 121 కీర్తనలో ఏం రాశాడు ప్రియులారా? మనం అది చూసుకుందాం. 125 కీర్తనలో యెహోవా యందు నమ్మిక ఉంచువారు కదలక నిత్యము నిలుచు సీయోను కొండ వలె ఉంటారంట. ఎప్పుడైతే దేవుని మనం నమ్ముకుంటామో వారు కదల్చబడిన వారుగా ఉంటారు అని నేను చెప్తున్నా. దేవుడే ఆయనే ఒక పర్వతములాగా మన చుట్టూ ఆయన కంచెగా ఉంటాడంట. మరి మత్తయి సువార్తలో చెప్పలేదా? మరి బండి మీద ఇల్లు కట్టిన వాడు మరి వర్షం వచ్చినా, వరద వచ్చినా, వాన వచ్చినా, ఏమొచ్చినా కూడా అది కదలకుండా ఇల్లు కొట్టుకొని పోకుండా ఉంటుందని దేవుడు మాట్లాడుతున్నాడు. యేసు ప్రభు వారు చెప్తున్నారు. అలాగే ఇక్కడ కీర్తనకారుడు కూడా ఏం చెప్తున్నారు? యెహోవా యందు నమ్మిక ఉంచితే నువ్వు ఎప్పుడు కూడా కదల్చబడవు అని చెప్తున్నాడు. నిజమే కదా పిల్లరా, మనం దేవుని ప్రేమలో మరి ఆయన యందు విశ్వాసంతో మనం ఉన్నప్పుడు ఎంత మరి ఆయన కాపుదల ఉంటది. ఆయనే మన చుట్టూ ఉంటాడంట, ఆయనే మనకు ఆశ్రయంగా ఉంటాడు, ఆయనే మనకి గుడారంగా ఉంటాడు, ఆయన రెక్కల చాటున మనకి భద్రతనిస్తాడు. మనం ఎప్పుడు అంటే ఆయన యందు నమ్మిక ఉంచాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఇక్కడ మరి దావీదు మహారాజు తన సహోదరి సిరియా తన కుమారులను దావీదు రాజు కొరకు త్యాగం చేసిందండి. ఎంత గొప్ప విషయం కదా. ఈ రోజుల్లో మనం ఏమన్నా త్యాగం చేసే వాళ్ళగా ఉన్నామా? ప్రేమ ప్రేమ అని చెప్పుకుంటాం కానీ మరి నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని చెప్పుకుంటాం కానీ అది నోటి మాటతోటే కానీ ఎంత మాత్రం హృదయపూర్వకంగా మనము చెయ్యలేము. కానీ దేవుడు ఖచ్చితంగా చెప్తాడు, ప్రేమ కలిగి ఉండాలంట పిల్లరా. ప్రేమ లేకపోతే దేవుని ప్రేమిస్తున్నామని చెప్పే మాట మనం అబద్ధం ఆడుతున్నట్టే. అది అబద్ధమే అవుతుంది కానీ నిజం ఎంత మాత్రం కూడా కాదు. పెదవులతో ప్రేమించేది ప్రేమ కాదు, కానీ అంతరంగం నుంచి మనం ప్రేమించాలి. ఎవరిని ప్రేమించినా ఇంటి వారిని ప్రేమించాలి, భార్యాభర్తని ఇద్దరు ప్రేమగా ఉండాలి, కుటుంబాన్ని ప్రేమగా ఉండాలి. అలాగా ప్రేమ లేకపోతే నీ జీవితం వ్యర్థమే కదా. ప్రేమ లేని జీవితం ఎంతకాలం అండి అది? మరి కొంతకాలం మనిషి జీవితము అల్పం అంటున్నాడు, మన జీవితము ఆవిరి వంటిది అంటున్నాడు. మరి అలాంటి మన జీవితాలని గడ్డి పోచ లాంటిది, గడ్డి పువ్వు లాంటిది అని దేవుడు ఎన్నో రీతిలుగా పోల్చాడు. అలాంటి మన జీవితము మనం ఏం చేసుకుంటున్నాము? మనిషి ఉన్నంత వరకు విలువ మనకి తెలియదు. మనిషి పోయిన తర్వాతే ఆ యొక్క విలువ తెలుస్తుంది. కానీ దేవుడు అందుకే ముందే హెచ్చరిస్తున్నాడు, ప్రేమ కలిగి ఉండాలి, ప్రేమ కలిగి జీవించాలి, ప్రేమతోటే మనం ఉండాలి, ప్రేమతోటే మనం కన్ను మూయాలి. కానీ ఆ యొక్క ప్రేమ లేని జీవితము వ్యర్థము. ఎందుకంటే ఆ ప్రేమ ఎవరంటే యేసుప్రభువేనండి. ఆ ప్రేమ మనలో లేకపోతే మనకి ప్రేమ కలగదు. ఎదుటి వారిని మనం ప్రేమించలేము, మనకు మనం కూడా మనం ప్రేమించుకోలేము. దౌర్భాగ్యమైన పరిస్థితి. యేసయ్య ప్రేమ కలిగిన దేవుడు, ఆయనకు ఒక గొప్ప పేరు, ఆయన ప్రేమ, ఆయన పేరే ప్రేమ. ఆ ప్రేమ కలిగిన దేవుడు మన హృదయంలో ఉంచుకుంటే కుటుంబాలు సంతోషంగా ఉంటాయి.
మరి ఇరుగు పొరుగు వారితో మనం మంచిగా ఉంటాము, ఇంట్లో సమాధానంగా ఉంటాం. అన్ని రీతిలుగా ఎక్కడికి వెళ్ళినా మనకి ఆ ప్రేమ అనేది మనలో ఉన్నప్పుడు మనకి ఏది కూడా మరి అపాయము తటస్థించదు, అవమానం కలగదు, అపహసించబడదు. ఎందుకంటే మనలో ప్రేమనే ఉంటుంది, దేనినైనా సర్దుకుపోయే గుణం ఉంటుంది. మరి 133 కీర్తనలు కూడా చక్కగా మరి ఎంత బాగుంటుంది ఆ కీర్తన అంటే, 133లో సహోదరుల ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరము. అది తల మీద పోయబడి అహరోను గడ్డము మీద కారి అతని అంగీల అంచుల వరకు దిగజారిన పరిమళ తైలంతో ఉండును. ఎంత గొప్ప విషయం కదా. అహరోను అంగీ మీద మరి ఆయన తల మీద పోయబడిన తైలం అంట. ఆ తైలం ఏంటంటే దేవుడు అభిషేకించిన తైలం అంట. అది దేవునికి పరిమళ వాసనగా ఉన్నది ఆ తైలం. అది వట్టిగా చెప్తలేదు. అహరోను తల మీద పోయబడిన ఎప్పుడైతే ఆయన అభిషేకించబడ్డాడు, దేవుని చేత అభిషేకించబడ్డాడు, ఆ తైలము దేవునికి పరిమళ వాసనగా ఉందంట. మరి ఆయన గడ్డముల మీదుగా పారినప్పుడు, అది అలాగ పోయబడినప్పుడు అహరోను తన్ను తాను దేవునికి సంపూర్ణంగా సమర్పించేసుకున్నాడని యాజకత్తుడుగా నిలువెల్లా కడిగేశాడు దేవుడు వాక్యం చేత, మోషే నాయకుడి చేత, తన తమ్ముడి చేత వాక్యం చేత స్నానం చేయబడి సంపూర్ణంగా ఆయనకి సరెండర్ అయిపోయాడు. దేవుడికి యాజకుడిగా మారిపోయాడు, యాజకత్వం ఇచ్చాడు దేవుడు. తనకిష్టమైన తర్వాత వాక్యంతో ఉదక స్నానం చేసిన తర్వాత అహరోను యాజకుడిగా మారిపోయిన తర్వాత అప్పుడు దేవుడు ఆయనకి అభిషేకము చేసిన తర్వాత ఆ యొక్క అభిషేక తైలం అంట దేవునికి ఇంపైన సువాసనగా ఉందంట, పరిమళమైన వాసనగా ఉందంట. వీళ్ళ అలాంటిది సహోదరుల ఐక్యత కలిగి ఉంటే అలాంటి దేవునికి ఇష్టం అంట, దేవునికి ఇష్టం అంట. నీలో నాలో దేవుడు ప్రేమను చూడాలని మరి ఆశిస్తున్నాడు. కానీ పగలు కానీ, కలహము కానీ, ద్వేషం కానీ, మరి ఒకరితో ఒకరికి నాకేంటి పని అనుకోకూడదండి. ఎప్పటికైనా ఒకరితో ఒకరు పని పడుతూనే ఉంటుంది. చూసారా, మరి దావీదు మహారాజు తన సహోదరి తమ్ముడు కోసమే తన ముగ్గురు కుమారులను త్యాగం చేసింది. ఎంత గొప్ప మనస్తత్వం కదా. మరి పిల్లరా, మనం అలాగుంటున్నాం ఈ దినంలో? ఎదుటి వారిని ప్రేమించలేకపోతున్నాం, ఒక్కింటి వారిని ప్రేమించలేకపోతున్నాం, భార్య భర్తను ప్రేమించలేకపోతుంది, భార్య భర్తను ప్రేమించలేకపోతుంది, తల్లిదండ్రులను బిడ్డ ప్రేమించలేకపోతున్నారు, అక్కా చెల్లెళ్ళు సమాధానం లేదు, అన్నదమ్ముల్లో సమాధానం లేదు. ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మనం ఉంటున్నామనంటే ఎంత అవమానం అంటే దేవునికి. మరి అన్యజనులను మిమ్మల్ని బట్టే కదా నా నామము దూషింపబడుతుందని దేవుడు మాట్లాడుతున్న మాట అది అబద్ధమా? అది నిజమే పిల్లారా. ఆయన ఇప్పటికీ కూడా ఆయన దుఃఖపడుతున్నాడు మనల్ని బట్టి. ఆయనకి ఏమాత్రం కూడా సంతోషం లేదు. మరి పాత నిబంధనలు అంటాడు, మిమ్మల్ని బట్టి నేను ఆనందించినట్లుగా అంటే దేవుడికి ఎక్కడ ఆనందం కలుగజేస్తున్నాం మనం? ఏం ఆనందం కలుగజేస్తున్నాం ఆయనకి? ఆయనకి దుఃఖమే మనం కలుగజేస్తున్నాం కానీ ఎంత మాత్రం కూడా ఆనందము కలుగజేస్తలేదు పిల్లలు. అందుకని దేవుడు చెప్తున్న మాట ఏంటంటే ఐక్యత కలిగి ఉండాలి. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, అది ఎంత మనోహరం అంట. అలాంటి ప్రేమ దేవుడు కోరుతున్నాడండి. నీ నుంచి నా నుంచి ఆయన ప్రేమ కోరుతున్నాడు. ఆయన ద్వేషం కాదు, అసూయ కాదు, కలహం కాదు. అలాగ ప్రేమ కలిగి ఉన్నామని చెప్తే ఇవన్నీ గుణగణాలు కలిగి ఉంటే మన దేవునికి వారసులు ఎంత మాత్రం కూడా కాదండి. అలాగే సెరూయా తన యొక్క కుమారులను మరి దావీదు రాజు కోసం పెంచి వారిని గొప్ప యుద్ధశూరులుగా చేసి తమ్ముడికి ఇచ్చేసిందని, మామయ్య ప్రాణం కోసం మీరు ఏమన్నా అయిపోయింది అని ఇచ్చేసిందని ఎంత త్యాగం చేసింది కదా అక్క తమ్ముడు కొరకు. ఈరోజు మనం ఏమి చేయలేకపోతున్నాం. ఇప్పటికైనా మనం జ్ఞానం తెచ్చుకొని, బుద్ధి తెచ్చుకొని, ప్రేమ అయ్యున్న మన యేసయ్యను మనలో మన హృదయంలో భద్రపరచుకొని ఆయన ప్రేమ కలిగి జీవించడానికి దేవుడు మనల్ని అందరూ సిద్ధపరిచి నడిపించును గాక. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మంచి దేవుడా, దయగలిగిన తండ్రి, కృప కలిగిన నాన్న, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అయ్యా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్న మాటను బట్టి నీకు స్తోత్రాలు. సహోదరుల ఐక్యత కలిగి నివసించడం ఎంత మేలు, ఎంత మనోహరం అంటున్నావు దేవాన్ని స్తోత్రాలు. సెరూయా తన కుమారులనైనా మరి బలశూరులుగానైనా యుద్ధశూరులుగా సైనికులుగానైనా తన తమ్ముడు కొరకు పెంచింది. ఎందుకంటే తమ్ముడు దేవుని చేతిలో రాజకీయ మకుటముగా ఉన్నాడు, మరి గొప్ప బాణముగా ఉన్నాడని తన యొక్క మరి దేవుని చేతిలో వాడబడుతున్నాడు కనుక ఆయన చేతి కింద నా కుమారులు ఉండాలి. అది దేవునికి ఎంతో ఘనతని నైనా నిన్ను ఘనపరిచిన ఆ కుమార్తె, నీ ప్రేమను కలిగిన కుమార్తెను బట్టి దేవ మాకు ముందుంచిన వారిని మా ఎదుటికి తీసుకొచ్చును. మేము ఏది నేర్చుకోవాలో అది నేర్చుకొని నైనా నీ చిత్త ప్రకారంగా మేమందరం జీవించడానికి సహాయం చేయండి ప్రభు. వాక్యం వింటున్న ప్రతి బిడ్డను కూడా దీవించండి, ఆశీర్వదించండి, నీ కృపలో భద్రపరచుకోండి. నీ రాజ్య వారసత్వానికి ఏ అర్హతలు కలిగి ఉండాలి, ఏ గుణగణాలు కలిగి ఉండాలి, అవన్నీ మాకు నేర్పించి సరిచేసి ముందుకు నడిపించమని మా ప్రభువుని నీకు ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ఉన్నతమైన నామమున మీకు స్తుతించి ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. ఆమేన్.